Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఒక బాండలిలో రెండు గరిటెలు అంటే ఒక వరలో రెండు కత్తులని కూడా చెప్పచ్చు. కానీ ఏంటంటే ఒక బాండల్లో రెండు గరిటెలను ఎందుకు అంటున్నానంటే ఆ బాండల్లో కరివేపాకు విత్తనాలు ఉంటాయి, మొత్తం అన్ని మసాలాలు కలిసి ఉంటాయి. ఆ మసాలాలు పెట్టేదాన్నే బాండలు అని అంటారు. ఆ బాండలు తెలుగుదేశం పార్టీ అయింది. ఆ తెలుగుదేశం పార్టీలో రెండు గరిటెలు వచ్చి ఉదయగిరిలో ఏర్పడ్డాయి. ఒకతను మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి, వైసీపీలో అన్ని పదవులు అలంకరించిన వ్యక్తి అతను. అంటే ఎంపీపీ నుంచి మళ్ళీ సొసైటీకి, సొసైటీ నుంచి దాదాపు సర్పంచ్ స్థాయికి కూడా వచ్చిన వ్యక్తి అతను. అదే క్రమంలో ఏఎంసీ చైర్మన్గా ఉన్న, మాజీ ఏఎంసీ చైర్మన్గా ఉన్న మన్నేటి వెంకటరెడ్డి, ఇద్దరు పరస్పరం తీవ్ర వ్యతిరేకత చోటు చేసుకున్న ఇద్దరు వ్యక్తులుగా కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒకరిపైన ఒకరు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టుకోవడం, దాదాపు తీవ్రమైన పరిస్థితులు ఉదయగిరిలో ఏర్పడడం కూడా వాళ్ళిద్దరి వద్ద ఇద్దరి మధ్యన ఏర్పడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయం. ఇదే క్రమంలో చేజర్ల సుబ్బారెడ్డి కానీ ఇటు మన్నేటి వెంకటరెడ్డి కానీ ఒకటేసారి టీడీపీలో ఉండడంతో ఇటు టీడీపీ మండల ఇన్ఛార్జిగా నేనుంటున్నానని చేజర్ల సుబ్బారెడ్డి చెప్పుకోరావడం, ఇటు మండలం మొత్తం నా అండర్ కంట్రోల్లో ఉంటుందని మన్నేటి వెంకటరెడ్డి చెప్పుకోరావడంతో ఒక్కసారి ఉదయగిరిలో టీడీపీ కార్యకర్తల్లో అగమగోచరం ఏర్పడిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు టీడీపీలో కూడా ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, మాజీ అంటే ప్రజెంట్ కూడా అతనే ఎమ్మెల్యే అనుకోండి, అతను కూడా 4 దఫాలు ఎమ్మెల్యేలు చేసిన వ్యక్తిగా ఉండి అతను ఉదయగిరి సీతారాంపురం ఇన్ఛార్జ్ తీసుకోబోతున్నాడు, రెండు మండలాలు అతనే పర్యవేక్షిస్తబోతున్నాడని కూడా కొన్ని వార్తలు మనకు వేరే వాళ్ళ ద్వారా వెల్లడవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇటు చేజర్ల సుబ్బారెడ్డి, ఇటు మన్నేటి వెంకటరెడ్డి, ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఒక బాండల్లో ఇమడగలరా? దీనిపైన టీడీపీ నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ అగమగోచరంగా ఏర్పడుతుంది అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.